అయితే ఒక రీల్ చూసిన అన్నట్టు, శ్రీకాంత్ ఏదో మూవీ ఉంది. ఉంటే అయితే మినిస్టర్లకు కానీ నార్మల్గా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి సెక్యూరిటీ ఇస్తారు కదా, దాని గురించి అడుగుతాడు అన్నట్టు. బాడీ గార్డులకు వాళ్ళకి ఇంత ఎంత ఖర్చు అవుతుంది అంటే 30 కోట్ల దాకా అవుతుంది సార్ పర్ మంత్ అని చెప్తాడు. 30 కోట్లు ఓన్లీ సెక్యూరిటీ కోసం వీటి కోసం అయితే వన్ ఇయర్కి ఎంత కావాలి? 360, 360 కోట్లు అవుతుంది. సో ఇంతమంది వాళ్ళ కోసం ఎందుకు పెట్టడం? ఆన్ the spot cancel చేయరు సార్. అలా చేస్తే ఇష్యూస్ వస్తాయి సార్, వాళ్ళకు మనీ, వాళ్ళని ఏమైనా చంపుతారు అది ఇది. వాడు ప్రజల కోసం ఎన్నుకోబడిండు, ప్రజల మంచి కోసం, ప్రజల మంచి చేయడానికి ఎన్నుకోబడిండు. సో అలాంటి వాడిని ఎవడెందుకు చంపుతాడు? వాడు మంచి చేస్తే వాడిని ఎవడెందుకు కొడతాడు, వాడిని ఎవడెందుకు చంపుతాడు అని వాళ్ళు అంటారు. అన్నాక వాళ్ళు పోయి కూడా చెప్తారు అన్నట్టు ఇట్లా, సార్ మీ సెక్యూరిటీ క్యాన్సిల్ చేస్తున్నాం అని. సో అట్లా ఎట్లా మనకి ఎట్లా అన్న వాడిని చంపితే ఎట్లా అంటే, సార్ మేము మంచోళ్ళేనా? అవును మేము మంచోళ్ళే అంటే, సో మేము మంచోళ్ళు అయినప్పుడు ప్రజలు ఎందుకు మిమ్మల్ని మంచిగా కాపాడుకుంటారు కదా, మిమ్మల్ని చూడ చంపుతాడు అని క్యాన్సిల్ చేస్తారు. సో ఇది చూసినప్పుడు సడన్గా నాకు గల్ఫ్ గుర్తొచ్చింది. ఈ గల్ఫ్లలో చాలా రేరు సెక్యూరిటీ ఎక్కువ పెట్టుకునేవాడు. ఏదైనా ఓపెనింగ్ కానీ ఇంకా వేరే దాని అంటే గవర్నమెంట్ దాంట్లో అయితే ఇలాగ వస్తారు కాబట్టి ఉంటుంది. కానీ నార్మల్గా ఓపెనింగ్కి వాటికి వెళ్ళినప్పుడు ఒక మినిస్టర్ వచ్చిండు అన్నట్టు, ఇండస్ట్రియల్ మినిస్టర్ వస్తే సెక్యూరిటీ లేదు ఏం లేదు, సింపుల్గా వచ్చిండు, ఓపెన్ చేసిండు, మంచి అందరితోని వాళ్ళ ప్రతి స్టాఫ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడిపోయిండు. ఓకే, అయిన తర్వాత ఆయన డోర్ కార్ దగ్గర దాకా వచ్చినా కూడా కార్ ఆయన డోర్ తీసుకొని డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయిండు. ఒక మినిస్టర్ ఇక్కడ మనకు నార్మల్ మినిస్టర్ కాదు, మళ్ళీ మనకు సెంట్రల్ మినిస్టర్ కదా ఇక్కడ అట్లనే. సో ఆ రకంగా ఉంది ఇక్కడ.